అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
అమరావతి రాజధాని నిర్మాణ పనులు పునఃప్రారంభమై వేగంగా సాగుతున్నాయి. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలో మరో మెగా సిటీకి ప్లాన్ చేస్తున్నారు. అమరావతి, గుంటూరు, విజయవాడ, మంగళగిరి, తాడేపల్లిలను కలిపి మెగా సిటీగా అభివృద్ధి చేయడానికి మాస్టర్ ప్లాన్ సిద్ధం చేస్తుంది చంద్రబాబు సర్కార్. ఈ మెగా సిటీకి అంతర్జాతీయ విమానాశ్రయం కూడా ఏర్పాటు చేయనున్నారు. ఏపీ రాజధాని అమరావతి కేంద్రంగా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రధాని మోదీ అమరావతి పనుల రీలాంచ్ కోసం మే 2న రానున్నారు. ప్రధాని మోదీ రాక సమయంలో అమరావతి కేంద్రంగా చంద్రబాబు కీలక ప్రతిపాదనలపైన కసరత్తు చేస్తున్నారు. భవిష్యత్తులో అమరావతి, గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ అన్నీ కలిపి మెగా సిటీగా సీఎం చంద్రబాబు మాస్టర్ ప్లాన్ పైన కసరత్తు జరుగుతోంది. దీనికోసం కొత్తగా అవసరమైన భూములు, ఆర్థిక వనరులపైన నిపుణుల నివేదిక కోరారు. అమరావతిని విస్తరణ చేయాలని, భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా నిర్మాణాలు ఉండాలని ప్రభుత్వం భావిస్తోంది. అదే సమయంలో అంతర్జాతీయ విమానాశ్రయంలో అవసరమని సిఆర్డీఏ అధికారులు చెబుతున్నారు. ఇందుకోసం దాదాపు 6,000 ఎకరాలకు పైగా భూమి అవసరమవుతుందని భావిస్తున్నారు. దీంతో ఈ మేరకు భూముల పరిశీలన ప్రారంభమైంది. రాజధాని నిర్మాణ పనులకు కావాల్సిన గ్రావెల్ కోసం అమరావతిలోని అనంతవరం గ్రామ కొండలను మంత్రి నారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాలో మాట్లాడారు. తాడేపల్లి, మంగళగిరి, విజయవాడ, గుంటూరు ప్రాంతాలను కలిపి మెగా సిటీ ఏర్పాటు చేయనున్నట్టు చెప్పారు. ఈ నేపథ్యంలో అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం ఉండాలని సీఎం చంద్రబాబు భావిస్తున్నట్టు తెలిపారు. ఒక్క విమానాశ్రయాన్నే 5,000 ఎకరాలలో నిర్మించనున్నట్లు తెలిపారు. అయితే రైతుల నుంచి భూ సమీకరణ ద్వారా భూమిని తీసుకోవాలని స్థానిక ప్రజాప్రతినిధులు కోరుతున్నారని, ఇదే జరిగితే మరింత భూమి అవసరం అవుతుందన్నారు. రైతులకు ఇచ్చే రిటర్నబుల్ ప్లాట్లు, మౌలిక సదుపాయాల కల్పన, ఇతర అవసరాలకు 30 నుంచి 40 వేల ఎకరాలు అవసరమవుతాయని తెలిపారు. ఈ విమానాశ్రయం నిర్మాణానికి భూసేకరణ ద్వారా భూములు తీసుకోవడం వల్ల రైతులు నష్టపోవచ్చని స్థానిక ఎమ్మెల్యేలు సూచించారని, అందుకే ల్యాండ్ పూలింగ్ను రైతులు కోరుకుంటున్నారని మంత్రి నారాయణ వెల్లడించారు. ల్యాండ్ పూలింగ్ ద్వారా 30,000 ఎకరాలు సమీకరిస్తే రైతులకు రిటర్నబుల్ ప్లాట్లు, రోడ్లు, డ్రైనేజీ, ఇతర మౌలిక వసతుల కోసం భూమిని కేటాయించిన తర్వాత ప్రభుత్వానికి కేవలం 5,000 ఎకరాలు మాత్రమే మిగులుతాయని మంత్రి వివరించారు. ఈ కారణంగా ఎక్కువ భూమిని ల్యాండ్ పూలింగ్ ద్వారా సమీకరించవలసి ఉంటుందని, అయితే ఈ విషయంలో ఇంకా అధికారిక నిర్ణయం తీసుకోలేదని స్పష్టం చేశారు. 2015లో కేవలం 58 రోజులలో రైతులు స్వచ్ఛందంగా 34,000 ఎకరాల భూమిని భూ సమీకరణ ద్వారా అందించారని, ఇది హార్వర్డ్ యూనివర్సిటీ కేస్ స్టడీగా మారిందని మంత్రి గుర్తు చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.